రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి చాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర
దృష్ట్వా ధనురథాబ్రవీత్. గురువు యొక్క అనుమతి అయింది కాబట్టి గురువు గారికి ఒక నమస్కారం, విశ్వామిత్ర మహర్షికి ఒక నమస్కారం చేసినటువంటి వాడై ఎక్కడైతే ఆ శివధనుస్సు పెట్టెలో ఉన్నదో ఆ పెట్టె దగ్గరికి వెళ్ళాడు. ఆ పెట్టె యొక్క మూతను తెరిచాడు. ఆ పెట్టెలో ఉన్నటువంటి ఆ శివధనుస్సును చూచాడు. గురువు గారితో అంటున్నాడు, ఇదం ధనుర్వరం బ్రహ్మన్ సంస్పృశామీహ పాణినా యత్నవాంశ్చ భవిష్యామి తోలనే పూరణే పివా. ఓ విశ్వామిత్ర మహర్షి గురువర్య, ఇదిగో ఈ ధనుస్సును చూచాను, ఇదిగో దీన్ని స్పృశిస్తూ ఉన్నాను, దీన్ని ఎత్తే ప్రయత్నం చేస్తాను, ఎక్కుపెట్టే ప్రయత్నం కూడా చేస్తాను. ఎక్కుపెట్టడము అంటే ఏదైనా ధనుస్సుకి అల్లెత్రాడు అనేటువంటిది ఉంటుంది. ఆ అల్లెత్రాడును వదులు చేసి పెట్టి ఉంటారు. ఎప్పుడు వాడాలి అనుకుంటే ధనుస్సును అప్పుడు ఆ అల్లెత్రాడును గట్టిగా బిగించడం జరుగుతుంది. కాబట్టి లీలయా సధనుర్మధ్యే జగ్రాహ వచనాన్మునేః పశ్యతాం సహస్రాణాం బహూనాం రఘునందన. ఎంతోమంది వేల కొలది రాజులందరూ కూడా చూస్తూ ఉండగా, అంతమంది రాజులు అక్కడ ఎందుకు వచ్చారంటే యజ్ఞం జరుగుతూ ఉంది కదా, యజ్ఞం చూసేదానికి వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్నారు. వాళ్ళందరూ చూస్తూ ఉండగా ఆ ధనుస్సు యొక్క మధ్య భాగాన్ని అలా పట్టుకున్నాడు రామచంద్రుడు. ఆరోపయ జనక మహారాజా, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులను చక్కగా అలంకరించి పెళ్లి కుమారులుగా అలంకరించి తీసుకొని వచ్చి పెళ్లి మండపంలో సిద్ధంగా ఉన్నారయ్యా అని చెబుతూ ఉంటే, ఆ సందర్భంలో ఎవరైతే కన్యాదానం చేస్తారో వాళ్ళకి, అలాగే కన్యాదానం స్వీకరించేటువంటి వాళ్ళకి, ఆ వంశం వారికి, వంశం వారికి అందరికీ కూడా ఎంతో గొప్పగా శుభము, మంగళము, కళ్యాణము అనేటువంటిది జరుగుతుంది అని ఆ సందర్భంలో ఆ పురోహితులు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా చెబుతూ ఉన్నారు. ఇత్యుక్తః పరమోదారః వశిష్ఠేన మహాత్మనా ప్రత్యువాచ మహాతేజ వాక్యం పరమధర్మవిత్.
ఆ సందర్భంలో జనక మహారాజు ఏమంటాడంటే, ఇది ఎప్పుడైతే సంబంధము అనేటువంటిది కుదిరిందో ఇక్కడ అందరూ కూడా పెద్దరికాన్ని స్వీకరించేదానికి తగినటువంటి వాళ్ళే. ఈ మిథిలా నగరంలో దశరథ
వారు చాలా చక్కగా ఎంతో మధురంగా పద్యాల కంటే వాళ్ళ శ్లోకాలే ఎక్కువగా ఉన్నాయి. బాలకాండలో పరశురాముడు చిట్ట చివరన రావడం, రాముడు యొక్క గొప్పతనాన్ని చెప్పడం కోసం వచ్చాడు ఆయన. పరశురాముడు ఎటువంటి వాడంటే 23 సార్లు ఈ భూమండలాన్ని అంతా తిరిగి రాజులను శిక్షించినటువంటి వాడు. ఎందుకు శిక్షించాడయ్యా అంటే వాళ్ళ అమ్మ నాన్నను చంపినటువంటి ఆ కార్తవీర్యార్జునుడు వాళ్ళ కొడుకులు వాళ్ళ నాన్నను చంపితే ఏ ఒక్క పల్లెత్తు మాట అనలే ఈ భూమండలంలో ఉండేటటువంటి రాజులు. అప్పుడు ఎవడన్నా తప్పు చేస్తే ప్రతిఘటించాలి, వీలైతే దాన్ని అడ్డుకోవాలి. కనీసం ఈ భూమండలంలో ఉండేటటువంటి రాజులు ఒక్కడు కూడా అడ్డుకోలే, ప్రతిఘటించాలి. దాన్ని దృష్టిలో పెట్టుకొని పరశురాముడు ఏం చేశాడంటే ఈ భూమండలంలో ఉండేటటువంటి రాజులందరినీ శిక్షించాలి అని అనుకున్నాడు. అది 23 సార్లు తిరిగి వాళ్ళని శిక్షించాడు. కొంతమంది రాజులు ఉండిపోయినారు, చిన్నవాళ్ళుగా ఉండేవాళ్ళు. దాంట్లో రాముడు కంటే ముందే అది జరిగింది. ఈ రాముడు ఇలా మరి వచ్చేస్తున్నాడు మిథిలాపురం నుంచి సీతమ్మ వారిని తీసుకొని అంటే నిజంగా మరి ఆ రావణుణ్ణి శిక్షించేటటువంటి వాడేనా అని తెలుసుకోవడం కోసం ఆయన వచ్చి ఆ ధనస్సును ఎక్కుపెట్టమన్నాడు. ఆయనకు తెలుసు రాముడు ఎక్కుపెడితే అప్పుడు ఈయన విష్ణు అంశ అని తెలుసుకున్నాడు అన్నమాట. తెలుసుకొని అప్పుడు ఆయన తనకు రాముడు ఎక్కుపెట్టినటువంటి బాణం వ్యర్థంగా పోకూడదు, అందుకే రాముడు అడిగాడు, అయ్యా ఏం చేయమన్నావు ఈ బాణాన్ని అంటే ఆయన అన్నాడు, నేను మళ్ళీ తపస్సు చేయడం చాలా కష్టం, అన్నిటికంటే తపస్సు అనేటటువంటి ధనాన్ని ఋషీశ్వరులు పోగొట్టుకోరు, కానీ అక్కడ గత్యంతరం లేదు, గమనం కొట్టేస్తే మళ్ళీ ఆయన మహేంద్రగిరికి వెళ్ళాలి కదా. అందుకని ఆయన నా గమనం కాదయ్యా, నేను సంపాదించినటువంటి పుణ్యలోకాలు కొట్టేయి అన్నాడు. మళ్ళీ సంపాదించుకుంటా నేను అని చెప్పేసి అద్భుతమైనటువంటి ప్రసంగం అది. అంటే ఎంతవారైనా సరే శిక్షింపదగినటువంటి వాళ్ళను శిక్షించాలి అంతే, దానికి మరొక మార్గము లేదు. రాముని జీవితంలో ఎవరెవరిని శిక్షించాలో వాళ్ళందరినీ నిర్దయగా శిక్షించాడు. కారుణ్యం చూపలే. ధర్మ విషయంలో కారుణ్యం, ధర్మానికి హాని చేసినటువంటి వాళ్ళను ఎప్పుడూ కూడా కారుణ్యంగా చూపించకూడదు. అందుకనే ఒక్కసారి ఎవరికన్నా మనం అటువంటి అవకాశం ఇస్తే వాడు ఏం చేస్తాడు? ఇప్పుడు అయ్యా సారీ అంటాడు, నెక్స్ట్ మళ్ళీ చేస్తాడు. ఇప్పుడు అదే జరిగింది పృథ్వీరాజు చౌహాను వాళ్ళ విషయంలో, ఆ గోరీ మహమ్మద్ విషయంలో.
అందించేదానికి పాపం వారు చాలా శ్రమపడుతూ ఉంటారు. వారు ధర్మపత్ని గిరిజమ్మ గారు మా వారికి ఒక పరీక్ష మాదిరిగా ఉంటుంది సార్ అని కూడా చెప్తుంటుంది అప్పుడప్పుడు. అవన్నీ కూడా క్రోడీకరించి మనకు చెప్పాలనేటువంటి విషయం. రాముడి పేరు అనుకుంటేనే మనకి ఎన్నో పాపాలు పోతాయి. పూర్వకాలంలో రాముడు పేరు లేనటువంటి ఇల్లు కానీ, రామాలయం లేనటువంటి దేవాలయం కానీ, ఊరు కానీ ఎక్కడా ఉండేది కాదు. అటువంటి గొప్ప భారతదేశం మనది. అటువంటి పుణ్యభూమి. అందులో ఇచ్చట భగవాన్ సత్యానంద మహర్షుల వారు 12 సంవత్సరాల పాటు అఖండమైనటువంటి తపస్సు చేసినటువంటి పుణ్యభూమి. వారు ప్రతిష్ఠ చేసినటువంటి ఆ యొక్క తారకేశ్వరుడు ఆయన వింటున్నాడు. ఇక్కడ కాశీలో ఎక్కడైనా సరే ఎవరైనా చనిపోతే అక్కడ కొన్ని గొప్ప కార్యక్రమాలు ఉంటాయి. వారి యొక్క చనిపోయినటువంటి వాళ్ళ యొక్క చెవు పైకి లేస్తుందట. ఎడమదా చేయి కుడి స్వామి, కుడి చెవు పైకి లేస్తే పార్వతీదేవి ఒళ్ళో పడుకోబెట్టుకొని తారక మంత్రం శ్రీరామ అని చెప్తున్నాడు. చూసారా ఎంత గొప్పదో. అలాగే కాశీలో బల్లులు తిరగవు, ఆవులు పొడవు, దోమ ఉండదు. ఇటువంటి 5 విషయాలు గొప్పవి. అటువంటి తారక నామాన్ని మనందరికి కూడా చాలా వినిపించాడు. మనం విన్నా వినకపోయినా మన చెవుల గుండా వెళ్ళి హృదయం అనేటువంటి ఆ పద్మంలో కూర్చొని అక్కడ ఉండేటువంటి మన దగ్గర ఉండేటువంటి శత్రువులన్నింటినీ కూడా బయటికి పంపించేదానికి ఆ యొక్క తారక నామం తప్పకుండా పనిచేస్తుంది. తర్వాత సమయం ఎక్కువైపోతుంది. రేపు 25వ తేదీ మా భగవాన్ సత్యానంద మహర్షుల వారు ఈ యొక్క ఆశ్రమాన్ని ఏర్పాటు చేసి ఇంత సుందరంగా వారు ఇక్కడ 12 సంవత్సరాలు అఖండమైనటువంటి తపస్సు చేసి వారి శరీరాన్ని ఇక్కడే త్యాగం చేసి అధిష్టాన మందిరం అక్కడ వారి యొక్క పార్థివ శరీరాన్ని కూడా ఉంచడం జరిగింది. అప్పట్లో వారి యొక్క ఆరాధన రేపు 29వ ఆరాధన. అందువల్ల మనం అందరం కూడా తెలిసినటువంటి వాళ్ళందరూ కూడా తెలియజేసి ఈ కార్యక్రమాలు ఉదయం మధ్యాహ్నం కల్లా పూర్తయిపోతుంది. మళ్ళీ యథాప్రకారం కార్యక్రమం ఉంటుంది. తర్వాత ఆ కార్యక్రమానికి మహాత్ములు ఎంతోమంది వస్తారు, వాళ్ళ యొక్క ప్రవచనము, తర్వాత అందరికీ కూడా భోజన కార్యక్రమాలు ప్రసాదంగా అందరికీ ఏర్పాటు చేస్తున్నాం మధ్యాహ్నం. అలాగే అన్ని ప్రవచనాలు అందరూ కూడా విని మీరు అందరూ కూడా తరిస్తారని మరొకసారి మీరందరూ కూడా చెప్పి, మేము ఒక సుమారు ఒక 700-800 మందికి మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి ఆ లోటు లేకుండా అందరినీ తీసుకొస్తారని మరొకసారి మీకు అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
కోసలేశాయ మందహాసదాసపోషణాయ వాసవాది వినుత సర్వరమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. చారు కుంకుమోపేత చందనాది చర్చితాయ హారకనక శోభితాయ భూరి మంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టద లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ జలజ సదృశదేహాయ చారుమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమాయ చాపచార గురువరాయ భవ్యమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ అండజాహవాహనాయ మధురమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. విమలరూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుజన చిత్త సన్నితాయ సుఖదమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ, శ్రీరామ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామ నామ ఉచ్చరా జన్మాచే సార్థక కరా, నామస్మరణే ముని జన తరలే తారక మంత్ర స్మరా. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ, శ్రీరామ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.